జై భీమ్ వ్యవస్థాపక అధ్యక్షులు జై భీమ్ నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు ఒంగోలు మల్లయ్య లింగయ్య భవన్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు వక్తలు, ప్రముఖులు మాట్లాడుతూ జై భీమ్ నాగేశ్వరరావు చేసిన సేవలను కొనియాడారు. అనంతరం జై భీమ్ నాగేశ్వరరావు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, అభిమానులు నాగేశ్వరరావును శాలువాలతో, పూలమాలతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రజనీకాంత్ అనే అబ్బాయి, ఒక అబ్బాయి, కుమార్ అనే ఒక అబ్బాయి రావాలి, వాళ్ళు రాలేదు. కాబట్టి వీళ్ళని ఈ సందర్భంగా సత్కరించడం అనేటువంటిది వాళ్ళు ఈ రోజు వరకు అదే మీ అదృష్టం అనేటువంటిది భావిస్తున్నాను. పెద్దనారా కొంచెం ఒంగోలు వచ్చి మళ్ళీ కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. నాకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఇందాక వెంకట్రావు మీకు క్లుప్తంగా చెప్పడం జరిగింది, మార్పు రావాలి, మార్పు రావాలంటే సరే.
Madam sir sir sir.
ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక జై భీమ్ తెలియజేస్తున్నాం. అలాగే జై భీమ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు జై భీమ్ నాగేశ్వరరావు సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సార్ మాకు పొగట్టం అనేది నేర్పిలేదు, అంబేద్కరిజాన్ని నేర్పించాడు. మేము చెప్పేది ఏంటంటే, ఫస్ట్ సార్ నాకు గ్రౌండ్లో పరిచయం అయ్యాడు, అంతకుముందే తెలుసు. ఎందుకంటే అంబేద్కర్ జయంతి టోర్నమెంట్లో ఫుట్బాల్ టీం నుంచి బ్రేవ్ జూనియర్ క్లబ్ అని చెప్పి మాది పార్టిసిపేట్ చేస్తూ ఉండేది. అలా సారు తెలుసు, కానీ పరిచయం లేదు. 2019 డిసెంబర్ 1వ 2వ తారీఖులో పరిచయం అయ్యాడు సార్. గ్రౌండ్కి వస్తా వాకింగ్ చేస్తా అట్లా పరిచయం అయ్యాడు. దాని తర్వాత డిసెంబర్ 6 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన రోజని కూడా మాకు అప్పటికి తెలియదు. నాకు అప్పటికి నేను బీపీడి ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాను. అప్పుడు సార్ పరిచయం అయ్యి ఇట్లా రావాలి అది ఇదని చెప్తే సరే సార్ అన్నాం. తీరా చూస్తే ఒక 50 మంది కుర్రోళ్ళు, మా వయసున్న కుర్రోళ్ళు ఎంతో హుషారుగా మంచి నినాదాలు ఇచ్చుకుంటూ చాలా చక్కగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మానవహారం చేసి, తర్వాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి, హెచ్సిఎం దగ్గర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో చాలా నివాళులు అర్పించారు ఆ రోజు. అది చూసా ఫస్ట్ టైం. తర్వాత మళ్ళీ సార్ గ్రౌండ్కి వస్తున్నారు, ఏదో ఒకటి చెప్తా ఉండేవాళ్ళు సార్. ఒక 2 నిమిషాలు మేడం, ఏమన్నా అనుకోవద్దు, ఏమన్నా ఇబ్బంది ఉంటే.
తర్వాత సార్ గ్రౌండ్కి వస్తే ఏదో ఒకటి మోటివేషన్గా చెప్తా ఉండేవాళ్ళు. తర్వాత డిసెంబరు 24వ తారీఖు సంబంధించి మనుధర్మశాస్త్ర దహన దినోత్సవం ఉంది, మీరు రావాలి అంటే ఆ రోజు మళ్ళీ వెళ్ళాను నేను. ఆ రోజు మీటింగ్లో కొంచెం తెలుసుకున్నాను, నాకేం అర్థం కావట్లా. డిసెంబర్ 6వ తారీఖు జరిగిన దానికి 24వ తారీఖు జరిగిన దానికి. తర్వాత సార్ని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేయడం తెలుసుకోవడం జరుగుతూ ఉంది. వస్తుంటే నేను డిఆర్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో టీటీడీ గోడ దూకి వెళ్ళిపోయేవాడిని నేను. వాస్తవం ఇది ఉన్న వాస్తవం సార్కి కూడా తెలుసు. సార్ మెయిన్ గేట్లో వస్తుంటే నేను టీటీడీ గోడ దూకి వెళ్ళేవాడిని. ఎందుకంటే నాకు ఏం తెలియదు అప్పటిదాకా. అసలు అంబేద్కర్ గారి గురించి నాకు కొంచెం కూడా తెలియదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను. 2019 దాకా నాకు ఒక్క అక్షరం ముక్క తెలియదు. సార్తో ట్రావెల్ అవుతా, రోజు వాకింగ్ చేస్తా, ఏదో ఒకటి చెప్తా. టయానికి దాని తర్వాత కరోనా రావడం, అంబేద్కర్ జయంతి చేయాలి అని చెప్పి సార్తో పాటు రోజు తిరిగే క్రమంలో అంబేద్కర్ జయంతి ఉత్సవాన్ని పాంప్లెట్ కొట్టించి తిరిగే క్రమంలో ఒక బుక్ ఇచ్చాడు నాకు, అంబేద్కర్ జీవిత చరిత్ర, ఎండ్లూరి రాసిన బుక్. ఆ బుక్ చదువుతున్నావా లేదని రోజు అడిగేవాడు సారు. చదువుతున్నాను సార్, చదువుతున్నాను అని చెప్పేవాడిని. నేను చదవాలి అప్పటికి కూడా. దాని తర్వాత కరోనా వచ్చింది, ఎండాకాలంలోనే కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత లాక్డౌన్ అయింది, అందరు ఇళ్లలోనే, ఎవరు బయటకు వచ్చే పరిస్థితి కాదు. కానీ సార్ వాకింగ్కి వచ్చేవాడు. నేను కూడా అటు నుంచి, మాది కబడ్డీ పని అటు నుంచి సార్ అట్లా వచ్చి సార్తో పాటు నడుచుకుంటే వెళ్తుంటే పోలీసు వాళ్ళు కూడా అప్పుడు ఏమనేవాళ్ళు కాదు. అట్లా వాకింగ్ చేసి ఆ టైంలో అడిగేవాడు సారు, ఏం చదివేవు ఏందని నన్ను క్వశ్చన్లు వేస్తూ ఉండేవాడు. ఆ విధంగా నేను చదవలేదని సార్కి అర్థమైపోయింది. తర్వాత మళ్ళీ అడిగితే ఇంకా చెప్పడం స్టార్ట్ చేశా, నేను చదువుతున్నానని సార్కి అర్థమైంది. అట్టా అంబేద్కర్ గారి జీవిత చరిత్ర, రమాబాయి గురించి, సావిత్రిబాయి ఫులే గురించి, కాన్షీరామ్ గురించి కొన్ని కొన్ని బుక్స్ ఇచ్చి నన్ను చదివించడం స్టార్ట్ చేశాడు. అయ్యంకాళి గురించి కానీ ఈ విధంగా మోటివేట్ చేశాడు. మోటివేట్ చేసిన తర్వాత నేనేం చేశానంటే 20లో మోటివేట్ అయ్యి 21లో అంబేద్కర్ జయంతి మా ఏరియాలో కూడా ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో నేను అంబేద్కర్ జయంతి కబడ్డీ పాలనలో చేద్దామని చెప్పి నేను చేశాను. గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేశాను. అప్పుడు అన్నారు ఫస్ట్ అంతా నిందలేసిన వాళ్ళు తర్వాత ఏమన్నారంటే 23 సంవత్సరాల తర్వాత 23 సంవత్సరాల తర్వాత అంబేద్కర్ జయంతి ఈ విధంగా మంచి పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టి ఈ విధంగా ప్రైజులు ఇచ్చి భోజనాలు పెట్టడం అనేది డొనేషన్ ఒక్క రూపాయి కూడా మన ఏరియాలో అడగకుండా అన్నప్పుడు నేను ఒకటే చెప్పాను, నాకు ధైర్యం అనేది నాగేశ్వరరావు సారే. ఎందుకంటే ఆ రోజు సారు ఎవరు ఏమి ఇవ్వకపోయినా కానీ సారు ఇస్తాడన్న నమ్మకంతో సారే ఒక నలుగురు చెప్పారు వాళ్ళని. ఆ విధంగా నేను అంబేద్కర్ జయంతి గ్రాండ్ సక్సెస్ఫుల్ గా చేశాను. ఇంకొక మాట ఇంకా ముగించేస్తాను, ఏమనుకోవద్దు. దాని తర్వాత నేనేం చేశానంటే అంబేద్కర్ గారి గురించి నేను ధారాళంగా నాకు తెలిసిన దాంట్లో ఒక 2 ముక్కలు నేను మాట్లాడుతుంటే మా ఏరియాలో పిల్లలందరూ కూడా ఏంది ఏందని హేళన చేయడం ఈ విధంగా మాట్లాడారు. అదే పిల్లల చేత 2023 మొన్న జరిగిన అంబేద్కర్ జయంతి 132వ అంబేద్కర్ జయంతి 300 మంది కుర్రోళ్ళ చేత కబాడీపాలెంలో అంబేద్కర్ జయంతి జరిగింది. ఇక్కడ ఎవరైనా కబాడీపాలెంలో ఉంటే తెలుసు. ఎందుకంటే ఒక బైక్ ర్యాలీ ఉదయం ఆ రోజు నిర్వహించాము. అదే రోజు సాయంత్రం బాణసంచాతో దిగ్విజయంగా అంబేద్కర్ గారి పటాన్ని ఆవిష్కరించి ఇక్కడేమో ఒంగోలు టౌన్లో 3 లారీలు అయితే కబాడీపాలెంలో కూడా బాణసంచాతో ఒక మంచి మోటివేట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సార్ని పట్టుబెట్టి ఇదే వేదిక నేను ఫస్ట్ డిసెంబరులోనే రెంజర్ల రాజేష్ అన్న సార్ పిలిపించి ఒక క్లాస్ పెట్టడం జరిగింది. ఆయన చెప్పినప్పుడు నాకు నరనరాల్లో ఒకలాగా ఫీలింగ్ వచ్చింది. తర్వాత ఒక టీంని నేను ఒక 30 మందిని తీసుకొని ప్రతి సార్ చెప్పిన ఈవెంట్ కల్లా వస్తున్నప్పుడు మా ప్రోగ్రామ్కి సార్ వీళ్ళలో చేంజ్ రావట్లేదు సార్ అన్నప్పుడు ఏం చేస్తే వచ్చిందంటే, సార్ నాకు ఇచ్చిన అంబేద్కర్ జీవిత చరిత్ర బుక్ వీళ్ళకి ఇస్తే బాగుంటుంది సార్, వాళ్ళు చదివితే ఎంతో కొంత తెలుసుకుంటారు సార్, నేను ఆ బుక్ చదివే మారాను సార్ అన్న. సరే అని చెప్పి విజయవాడ నుంచి 30 బుక్కులు తెచ్చి మా కబడ్డీపాలెం పక్కన ఉన్న ఏరియా మన వాళ్ళు ఉన్న వాళ్ళు 30 మందికి ఆ బుక్కులు ఇవ్వడం జరిగింది. ఆ బుక్కులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంది, మళ్ళీ మర్చిపోయారు. అంటే ఆ బుక్కులు వాళ్ళు చదవలేదు, అంటే నాలాగే వాళ్ళు కూడా చదవలేదని అర్థమైంది. సార్ నాకు చాలా బాధగా ఉంది సార్, 100 ఫోన్లు చేస్తున్నా కానీ రావట్లేదు సార్ వీళ్ళు, అయినా కానీ ఎట్లా కార్యక్రమానికి తీసుకొచ్చాము, ఏం చేస్తే మారుతారయ్యా అన్నాడు. సార్ రెంజర్ల రాజేష్ అని పిలిపిద్దాం సార్, అన్న మోటివేషన్ క్లాస్ యూత్కి ఒక ఐకాన్ సార్, అన్న మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి ఇదే వేదిక మీద రెంజర్ల రాజేష్ అని పిలిపించి ఒక మీటింగ్ చేసాం. తర్వాత ఆ మీటింగ్లో ఈ హాల్ నిండిపోయింది. ఆ మీటింగ్ జరిగిన తర్వాత ఉన్న వాస్తవంగా ఏంటంటే కబాడీపాలెం యూత్లో కొంచెం చేంజ్ వచ్చింది. ఏంటంటే ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, మన హక్కులు ఏంది, మనకు జరుగుతున్న అన్యాయం ఏంది అనేది. దాని తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం. ఏ కార్యక్రమం చేసినా ఏ చేసినా అనేది మాకు సార్ నేర్పించిన మోటివేట్ ఏంటంటే మనిషిని గొప్పని చేసి దేవుణ్ణి చేయడం. మేము అంబేద్కర్ గారిని కూడా దేవుడిగా భావించాం, ఒక గొప్ప వ్యక్తిగా భావిస్తాం. ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, పీటీఏ టీచర్స్ సారాలు కూడా ఏమి ఎక్కడ ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఇక్కడ నాగేశ్వరరావు సార్ తర్వాత మేము ఎక్కువగా గౌరవించేది అభిమానించేది బర్రె వెంకట్రావు సార్ గారిని, నాగేంద్ర సార్ గారిని. ఎందుకు ఇస్తాం మాకు వాళ్ళు తాయిలాలు లేదు, డబ్బులు లేదు, ఏంది ఇలా వాళ్ళ క్వాలిటీ మాటలు వాళ్ళే మాకు నచ్చింది, వాళ్ళు చెప్పే విధానమే మాకు నచ్చింది. అంతేగాని ఏదో డబ్బులు ఇస్తేనో బిర్యానీ పెడితేనో ఈ కాదు. మాకు ఈరోజు సార్ నాగేశ్వరరావు సార్ ఆర్థికంగా ఏమైనా చేశాడు కానీ బర్రె వెంకట్రావు సార్ కానీ నాగేంద్రవర్ధన్ సార్ అయినా ఏం చేయాల, ఎప్పుడో ఒకసారి కనపడతారు, మాట్లాడతారు సార్ అంటే మంచి. వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయి అంటే తెలియకుండా మోటివేషన్ లాగా ఉంటాయి. బర్రె వెంకట్రావు సార్ గారిని కబడ్డీ పాలన జరిగిన అంబేద్కర్ జయంతికి మీటింగ్లో పిలిపించినప్పుడు అదే తెలుసుకోండి, ఆ టీచర్ ఉన్న గుణం ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, మీరు యేసు ప్రభు పంపించిన దూత అనుకోండి అంబేద్కర్ని, కానీ మీరు అంబేద్కర్ని తెలుసుకోండి అన్నాడు. ఎందుకంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో. అందుకని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఇంకా చాలా మాట్లాడాలి కాబట్టి టైం లేదు కాబట్టి మమ్మల్ని మార్చిన వ్యక్తిగా నేను 2019లో నాకు సార్ పరిచయం కాకముందు అయిపోయేవాడిని, రౌడీ షీట్ ఓపెన్ చేసేవాళ్ళు. ఎందుకంటే కబడ్డీ పనులు తాగు గొడవలు ఇదే ఉండేది. అక్కడ నుంచి సార్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను చాలా చేంజ్ అయ్యాను. సారు ఉన్నా లేకపోయినా సార్ ఎప్పటికి కూడా మమ్మల్ని మార్చిన వ్యక్తిగా మా మనసులో ఉంటారు. నేను ప్రేమించిన అమ్మాయి, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. సార్ కూడా మోటివేషన్ గానే కులాంతర వివాహాలు రక్త సంబంధం వల్లనే మారుతాయి అని కూడా చెప్పి డిసెంబర్ 6వ తారీఖును డిసెంబర్ 25 మనుస్మృతి దానం రోజున కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకు కూడా సన్మానం జరిగింది. అలాగే నేను సార్ని అనుసరించి బౌద్ధం మ్యారేజ్ చేసుకున్నాను. నా పెళ్లికి కట్నం తీసుకోలేదు, చదివింపులు తీసుకోలేదు. దీనికి ముఖ్యంగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాను. దీనికి ముఖ్యంగా ఆ విధంగా నేను చేసుకుందామని నా మనసులో కల్పించడానికి కారణం నాగేశ్వరరావు సార్. ఎందుకంటే సార్ ఒక పెళ్లి చేసినప్పుడు అంబేద్కర్ బొమ్మకు దండేసి వస్తేనే నేను ఇంట్లోకి రానిస్తానని వేరే వాళ్ళకి చెప్పినప్పుడు, దాని తర్వాత కట్నం తీసుకోకూడదు, చదివింపులు తీసుకోకూడదు అని సార్ చెప్పాడు. నేను అది మనసులో పెట్టుకున్నాను. అది 3 సంవత్సరాల క్రితం, నాది 2022 ఏప్రిల్ 2 నా పెళ్ళయింది. అది జరిగి 2019 ఎండింగ్లో అప్పుడే అనుకున్నాను నేను పెళ్లి చేసుకుంటే ఇలాగ చేసుకోవాలని. ఎందుకంటే అప్పుడు నేను లవ్ చేస్తున్నాను అమ్మాయిని. అవన్నీ సార్ చెప్పినని మోటివేట్ అయ్యి నేను ఆ విధంగా చేసుకున్నాను. నా తర్వాత మా మిత్రుడు కొంగాల రాజేష్ కూడా బౌద్ధం మ్యారేజ్ చేసుకున్నాను. బౌద్ధం మ్యారేజ్ చేసుకోవడం అంటే పెద్ద విషయమే కాదంటారు, కానీ నాకు ముగ్గురు అక్కలు, మా ఇంట్లో అందరూ చర్చికి వెళ్ళే వాళ్ళే. క్రిస్టియన్ పాస్టర్ లేకుండా ఎలా పెళ్లి, పాస్టర్ లేకుండా అంటే యేసు ప్రభు కంటే వీళ్ళు ఎక్కువ పాస్టర్ని అభిమానిస్తున్నారు. పాస్టర్ లేకుండా ఎట్ట పెళ్లి, పాస్టర్ లేకుండా ఎట్ట, నేను ఏం పట్టించుకోవాలా, పెళ్లి చేసుకునేది నేను అమ్మాయి కదా, ఇద్దరు ఇష్టపడ్డామని చెప్పి వాళ్ళకి ఒప్పించడానికి నేను నానా తంటాలు పడ్డాను.
భుజాన మోస్తూ దాదాపుగా 40 సంవత్సరాలు ఆయన జీవితం, ఆయన యొక్క త్యాగం మరవలేనిది. అలాంటి వ్యక్తికి ఈరోజు జన్మదిన ఉత్సవాన్ని లేకపోతే ఆ యొక్క ఆనంద కార్యక్రమాన్ని పంచుకోవాలని బహుజన విద్యార్థి నాయకులు అలాగే జై భీమ్ ఫౌండేషన్ కార్యకర్తలు అలాగే అసలు బహుజన్ జై భీమ్ ఫౌండేషన్ అనే ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా చాలా కార్యక్రమాలు, రాష్ట్ర స్థాయి క్రీడల పోటీలు, అలాగే రాష్ట్ర స్థాయి సాంస్కృతిక పోటీలు, అలాగే రాష్ట్ర స్థాయి కత్తియుద్ధం అన్నగారు పెడితేనే నేను చూశాను. స్త్రీలకి ప్రత్యేకంగా కత్తియుద్ధం అంటే అలాంటి క్రీడలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఒంగోలుకి పరిచయం చేసిన వ్యక్తి జేబీ నాగేశ్వరరావు గారు. అయితే వారి యొక్క సేవలు, వారి యొక్క త్యాగాలు, వారి యొక్క సేవా స్ఫూర్తిని విద్యార్థులు, మేము యువత.
వరకు ఎప్పుడు జరుపుకోవాలా, మేము జరుపుకోవట్లా. అంటే చిన్నపిల్లలప్పుడేమో తల్లిదండ్రులు చేశారేమో కానీ ఆయనకి వయసు వచ్చిన తర్వాత జీవితం అంతా ఉద్యమాలే.
ఏదో కుటుంబంతో కానీ ఆహ్లాదంగా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం కానీ ఆయన జీవితంలో ఎప్పుడూ నేను చూడలే. కాబట్టి మళ్ళీ మనం చక్రం గిర్రం తిరిగి మొదటికి వచ్చినట్టు మళ్ళీ చిన్నపిల్లవాడు అయిపోయాడేమో అనిపిస్తూ ఉంటుంది. అంటే చిన్నపిల్లలకు జరిగినట్టు మళ్ళీ బర్త్డేలు మాకు కూడా ఈ మధ్య మా అమ్మాయి కేక్ తెస్తే కానీ ఊరుకోవాలి, నా బర్త్డే నేను ఎప్పుడు చేసుకోవాలా, వాళ్ళ పిల్లలే తెచ్చి కేక్ కట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు అన్న ఆయన జీవితం చూసినట్టయితే విద్యార్థి దశ నుండి కూడా చాలా ఇంటెలిజెంట్ ఆయన.
పైకెత్తబాకు.
ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు ఈ ఉద్యమాల్లో, స్టూడెంట్ మూమెంట్లో కానీ, కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంస్థల్లో కానీ పనిచేయకుండా సమాజం పట్ల పట్టించుకోకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు పెద్ద స్థాయికి వెళ్ళారు ఆ రోజుల్లో, ఆయనతో పాటు అన్నతో పాటు చదువుకున్న వాళ్ళు. కానీ మీరు ఆయన చదువుకునేటప్పుడే స్టూడెంట్ లీడర్గా, తర్వాత ఈ సమస్యల పట్ల ట్రేడ్ యూనియన్ లీడర్గా, తర్వాత బ్యాంకులో చేరినప్పటికి కూడా ఆయన బ్యాంకులో కంటే బయట ఉద్యమాల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉండేవాళ్ళు. నిరంతరం ఏదో ఒక ఉద్యమం జరుగుతూనే ఉండేది. ఆయన పేరు పేపర్లో వస్తూ ఉంటుంది, సమస్యల్లో ప్రతి సమస్యలు అనుకుంటూ ఉంటాడు. నేను ఫస్ట్ మొట్టమొదట మా ఊర్లో ఒక సంఘటన జరిగింది. అప్పుడు దళితుల్ని
జై భీమ్ నామధేయంతో ప్రకాశం జిల్లాలో పరిచయమైనటువంటి జై భీమ్ నాగేశ్వరరావు అన్న యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి సభాధ్యక్షులు అన్న ప్రొఫెసర్ హర్ష ప్రీతమ్ దేవ్ గారికి, ప్రకాశం జిల్లాలో అనేక రకాల యాక్టివిటీస్ చేసినటువంటి అన్న నాగేశ్వరరావు అన్నకి జై భీములు తెలియజేస్తూ, మరి ఆయన యొక్క పుట్టినరోజు చాలా సంవత్సరాల తర్వాత ఆయన యొక్క అనుచరులందరూ, ఆయన యొక్క ఫాలో అయ్యేటువంటి వాళ్ళందరూ కూడా మరి ఆయన యొక్క పుట్టినరోజు చేయాలని ఒక మంచి సంకల్పాన్ని మరి అనుకొని ఈరోజు ఆయనకి పుట్టినరోజు జరపడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి మొదటగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జై భీమ్, జై భీమ్ అంటే జ్ఞానవంతుడా వర్ధిల్లని పాళీ భాషలో.
అసలు ఆ జై భీమ్ అనేటువంటి ఆ నినాదాన్నే ఆయన ఇంటి పేరుగా మార్చుకున్నాడు ప్రస్తుతానికి. దానికి ఆయన హీజ్ పర్ఫెక్ట్లీ డిజర్వింగ్ పర్సన్. ఎందుకంటే జ్ఞానవంతుడా వర్ధిల్లు అనేటువంటి ఆ మాటను చూశారు, ఆ యొక్క స్లోగన్. ఎందుకు ఆయన్ని దానికి డిజర్వింగ్ పర్సన్ నేను అంటామంటే, మేము 2001లో అంటే వెంకట్రావుకి ఉన్నంత ర్యాపో నాకు అన్నతో అంటే ఉంది, కానీ నేనంత ఉద్యమం చేసినవాడిని కాదు. ఎందుకంటే నాకు సమస్యలు ఏమీ లేదు, నేను డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ని, తర్వాత ఎంఈఓ హెడ్ మాస్టర్ అయ్యాను, ఎంఈఓ అయ్యాను. సరే, సమస్య ఉంది కాబట్టి వెంకట్రావు అంటే మేమిద్దరం క్లాస్మేట్స్, వెంకట్రావు నేను. అయినా వెంకట్రావు ఒక ఉద్యమం తీసుకున్నప్పుడు ఆ ఉద్యమాన్ని మొత్తాన్ని కూడా అన్న డైరెక్షన్ తోటి నడిపించడం జరిగింది. మొట్టమొదటిసారి 2001లో మన ప్రకాశం జిల్లాలో అంబేద్కర్ భవన్ దగ్గర ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎస్సీ ఎస్టీ టీచర్స్ మొత్తం కొంతమంది, అప్పుడు అన్నతో పాటు పట్టపు సేనయ్య కూడా ఉన్నాడు. ఒక ర్యాలీలాగా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అనేటువంటి దాన్ని, ఒక సమస్య అనేటువంటి దాన్ని తీసుకొని ఉపాధ్యాయ సంఘం అనేటువంటి దాన్ని పెట్టాలనుకున్నప్పుడు అక్కడ బయట కుర్చీలు వేసి ఆ కుర్చీల్లో అందరితో మాట్లాడి అందరూ వచ్చినటువంటి ఉపాధ్యాయులతోటి కొంతమంది బయట ఉద్యోగస్తులతోటి ఆ రోజు ఒక ర్యాలీగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఒక ర్యాలీగా కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ దగ్గర అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడాడు. నాకు మైండ్ పోయింది. అంటే నేను అప్పటికే స్కూల్ అసిస్టెంట్, సైన్స్ టీచర్ నేను. ఎవరైనా ఎంత అనర్గళంగా మాట్లాడుతున్నాడు తీరా చూస్తే ఆయన మన టీచర్ కాదు, ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ అని చెప్పేసి చెప్పాడు వెంకట్రావు. అని అప్పటిదాకా నాకు పరిచయం లేదు. టీచర్ల సమస్యలో మరి ఎంత వేగంగా ఎంత చొరవగా వచ్చి కలెక్టర్ తోటి మాట్లాడటం అంటే ఎవరికి అంత అవసరం లేదు కదా. ఇందాక వెంకట్రావు చెప్పినట్టు టీచర్ల ద్వారా మాత్రమే ఒక మంచి సమాజం ఏర్పడుతుందని చెప్పేసి ఆయన అనుకున్నాడు. కానీ మా టీచర్లు అందరూ కొంతమంది మరీ దారుణంగా ఉన్నారు, సోమరితనంతో జీవిస్తూ ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ ఆయన అటు కమ్యూనిజం చదివాడు, కమ్యూనిజం ఉద్యమంలో ఉన్నాడు, అటు విద్యార్థి ఉద్యమంలో ఉన్నాడు. ఆయన చదువుకునే రోజుల్లో ఆయన చదువుకి ఆయన జ్ఞానానికి తగ్గ ఉద్యోగం కూడా ఆ రోజుల్లో ఆయన ఈ ఉద్యమాల ప్రభావం వల్ల ప్రభావితుడయ్యి పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా చేయలేకుండా కేవలం ఈ చిన్న ఉద్యోగం ద్వారా అయితే మాత్రమే కొన్ని ఉద్యమాలు చేయొచ్చని ఆయన ఆ యొక్క ఉద్యోగంలో స్థిరపడ్డాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే
ఒక తీయని బాధ, డబ్బులు ఖర్చు పెడుతున్నాడు.
ప్రతి ఆడవాళ్ళకి ఆ పద్ధతుల్లో ఎవరు అంత బ్రాడ్గా డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడరు. కానీ ఆయనకి అదే టానిక్. ఆయన రోగానికి ఖచ్చితంగా డబ్బులే టానిక్, సర్వీసే టానిక్ అనమాట. అందుకని ఆ టానిక్ ఇవ్వాలని నేను కొంచెం సపోర్ట్ చేశాను. కాకపోతే ఆయన ముందుకు వెళ్ళటానికి ఆయన సోషల్ సర్వీసే ముఖ్యం, ఆయన అంబిషన్సే ముఖ్యం. దాన్ని నేను ఎక్కువగా సపోర్ట్ చేసేదాన్ని. ఆయనకి యాక్చువల్గా ఈ జన్మదినాలు జరుపుకోవటం అంత ఇష్టం లేదు, ఎందుకంటే ఈ ఖర్చు ఇంకొక మీటింగ్కి సరిపోద్ది అనుకుంటాడు ఆయన. కానీ మేము పట్టుబట్టి ఇది చెయ్యాలని అనుకుంటున్నాం. ఒకరోజు మా బాబు పుట్టినరోజు అయితే ఆయన ఎక్కడో సోషల్ సర్వీస్లో ఉంటే రాలేదు ఏంటండి మీరు బాబు పుట్టినరోజు కంటే, బాబు పుట్టినరోజు మార్చి 24 కదా, ఇప్పుడు ఎందుకు అయింది అన్నాడు. యాక్చువల్గా మార్చి 24 ఎవరిదని తెలుసా? భగత్ సింగ్ death day. ఆ రోజు గుర్తుపెట్టుకున్నాడు పిల్లలు పుట్టినరోజుల కంటే కూడా. ఆయనకి ఉన్న సర్వీస్ మోటివేషన్ అలాంటిది. కాబట్టి ఆయన కలకాలం జీవించాలని, ఇలాగే మీ అందరికి సేవలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే ఆయనకు సపోర్ట్ చేస్తాను కూడా. ఖచ్చితంగా నేను మా పిల్లలు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం ఆయనకి. ఎందుకంటే ఆయన ఎంచుకున్న మార్గం మంచి మార్గం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవటం ఆశీర్వాదకరం అంటారు. అలాగే ఆయన నీతిమంతుడు మా దృష్టిలో బాగా ఆయన కలకాలం జీవించాలని, నిండు నూరేళ్లు బ్రతకాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నాకు సహకరించినటువంటి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు నేను అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. అందుకు ఇది ఒక 15-20 నిమిషాలు పడుతుంది. మీరందరూ కూడా ఆ 15 నిమిషాలు ఓపిక పెట్టాలని ఇప్పుడు విన్నవించుకుంటున్నాను. మా హోమ్ మినిస్టరు, ఫైనాన్స్ మినిస్టరు వెంకట గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. చదువుకునేటప్పుడు విద్యార్థులుగా ఉండేటువంటి వాళ్ళతో కలిసి ఉంటుంది. సరే, మాకుతో నేను ఆ ఎడ్యుకేషన్ అనేటువంటిది నెల్లూరు, ఆ నెల్లూరులో ఉన్నటువంటి విద్యార్థులు ప్రస్తుతానికైతే ఇక్కడ ఎవరు లేరు, కొద్దిమంది చనిపోయారు, కొద్దిమంది నెల్లూరులో ముసలితనంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఎవరిని పిలవలే నేను ఇక్కడ ఈ సందర్భానికి. పోతే గ్రామంలో ఉద్యమం 1969లో నా రాజకీయ జీవితం విద్యార్థిగా, విద్యార్థి ఉద్యమంలో నా రాజకీయ జీవితం అనేటువంటిది ప్రారంభమైంది. అప్పుడు ఏ శపథం అయితే మేము తీసుకున్నామో విద్యార్థులుగా, వాటికి ఈరోజు కూడా నేను కట్టుబడే ఉన్నానని, అందులో ఇంతవరకు డివియేషన్ ఏం లేదు. సమాజం కోసం సేవ చేయాలని, దోపిడీని అంతం చేయాలని, అందరికీ దోపిడీ లేనటువంటి సమాజం కావాలని కోరుకున్నాను. అది ఈరోజు కూడా నేను అదే ధ్యేయాలతో ఉన్నాను. డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసి రిటైర్ అయ్యాడు. 12 గట్టిగా నిలబడి అతి త్వరగా సబ్జెక్టుని, ల్యాండ్ సబ్జెక్ట్ అనేటువంటిది చాలా కష్టమైనటువంటిది. ఆ నక్సలైట్లు మమ్మల్ని ఎక్కడి నుంచి ఆ ఊరి నుంచి పంపేయాలని.
నాగేశ్వరరావుకి ఒక అపోహ మాత్రం ఉంది. ఈ రాజ్యాంగం అనేది అగ్రవర్ణానికి అనుకూలంగా రాసేటటువంటి మాట నాతో చాలాసార్లు అన్నాడు. నేను కమ్యూనిస్టులు ముసుగులో ఉన్నప్పుడు నేను అనుకున్నాను. తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంబేద్కర్ ఈ దేశాన్ని దిక్కు. కారణం ఏంటంటే నాగేశ్వరరావు చెప్పుకొచ్చాడు. నాగేశ్వరరావు అన్న, నేను, లింగభద్ర వందనం, రాజారావు అన్న, దాసరి అంజయ్య, మా ఐదుగురిని కడప నుంచి 5 సుమోలు వచ్చి బాంబులతో బ్లాస్ట్ చేయాలనేటటువంటి ప్రయత్నం చాలా చేశారు. ఆ ప్రయత్నం నుంచి మేము ఎలాగా తిప్పుకొట్టాలో తిప్పుకొట్టాము. అటు రౌడీ షీటర్లు, ఇటు ఒక బీసీ రజక కులానికి చెందిన వెంకటేశ్వరుని ప్రాణాలు కాపాడి ఆ సమస్యని జాతీయ మానవ హక్కుల కమిషన్ దగ్గర తీసుకెళ్లి అప్పట్లో ఉన్న కలెక్టర్ సునీల్ శర్మతో పాటు ఆర్ఎం కిషోర్ కుమార్ కూడా సెలవు పెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఫిర్యాదు పంపించామో వాళ్ళు వస్తారని తెలిసి వీళ్ళిద్దరూ సెలవుల మీద వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంతకుముందు మూగచింతల భూపోరాటంలో నన్ను లింగభద్ర వందనాన్ని చిలకపాడు మద్దూరు మధ్యన హత్య చేయడానికి 8 మంది రౌడీ షీటర్లు మేము ప్రయాణిస్తున్న బస్సులో రావడం జరిగింది. అది పసిగట్టి మేము నూతలపాడులో దిగి వెంటనే పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ బస్సులో కూడా వాళ్ళు లేకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇలాంటి ఉద్యమాలు ప్రాణం మీదకి తెచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా కానీ ఉద్యమాలకు వచ్చే ముందు నిర్ణయించుకున్నాము, ప్రాణం పోయినా కానీ దళితులకు అండగా ఉండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరిగితే ముందుండి నడిపించాలి, ప్రాణం పోయినా పర్లేదని నిర్ణయించుకొని వచ్చాము.